రాత్రి పదకొండు గంటలయ్యింది. ఆ ఇంట్లో నిశ్శబ్దం పరవళ్లు తొక్కుతోంది. చుక్కలు నింగిలో జలధరిస్తున్నాయి. భార్య కవిత గది తలుపు వేసి మృదువుగా బెడ్పై కూర్చుంది. ఆ రోజు రాత్రి ఆమె హృదయం కొట్టుకోవడం బాగా వేగంగా జరిగింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత భర్త రామ్ ఆఫీసు ట్రిప్ నుంచి తిరిగి వస్తున్నాడు. కవిత గోరువెచ్చని సిల్క్ నైట్ డ్రెస్ వేసుకుని అద్దం ముందు నిలబడి తన అందాన్ని చూసుకుంది. జుట్టు సావగా భుజాలపై వదిలేసి ఆకాశం నుంచి జారిన చంద్రకాంతి ఆమె ముఖానికి ప్రత్యేక కాంతిని ఇచ్చింది. రామ్ గది తలుపు నెమ్మదిగా తోసుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు. అతని చూపు కవితపై పడిన వెంటనే కళ్లలో కోరికలు జ్వలించాయి. అతని అడుగులు నెమ్మదిగా ఆమెవైపు సాగాయి. కవిత గుండె వేగంగా కొట్టుకుంటోంది. రామ్ చేతులు ఆమె జుట్టులో నిమురుతూ లవకంగా తనవైపు లాగాడు. కవిత పళ్ళెం మాదిరి మెరిసే పెదాలు రామ్ పెదాలకి చేరాయి. మృదువుగా ఆ పెదాలపై తన పెదాలను ఉంచి సుదీర్ఘమైన ముద్దు పెట్టాడు. ఆ ముద్దులో తీయదనపు ఉత్సాహం వెళ్ళింది. కవిత గుండె లోపల పులకరించిపోగా ఆమె చేతులు రామ్ మెడ చుట్టూ చుట్టుకున్నాయి. ఆ పెదాలు పెదాల మీద డుకుతూ ఒక్కటే శబ్దం ఆ గదిలో మిగిలింది, వారి ఊపిరుల కలయిక. రామ్ చేతులు కవిత వీపు మీద స్లోగా కిందకి జారుతూ ఆమె నైట్డ్రెస్ లేస్ సడలించడం మొదలుపెట్టాడు. కవిత కళ్ళు మూసుకుని ఆ తీయదనాన్ని ఆస్వాదిస్తూ తన శరీరంలో సిగ్గుతో కలిసిన కోరికను అదుపు చేసుకోవడం ప్రయత్నించింది. రామ్ నెమ్మదిగా ఆ డ్రెస్ని తీయడం మొదలు పెట్టగా ఆమె మెడమీద ముద్దులు పెట్టాడు. నెమ్మదిగా ఆ ముద్దులు భుజాల మీద, వీపు మీద, భుజాల చివర నుంచి కిందకి జారుతున్నాయి. ఆమె శరీరం ఉలిక్కిపడుతూ రామ్కి మరింత దగ్గర అయ్యింది. ఆ ముద్దులు మత్తుగా నిద్రపూనుకునేలా చేశాయి. రామ్ చేతులు కవిత నైట్డ్రెస్ని మెల్లగా కిందికి జార్చి ఆ సిల్క్ గుళికలు కింద పడిపోతున్నాయి. ఆ వేళ చందమామ కాంతి ఆ గదిలోని ప్రతి కోణాన్ని సాక్షిగా చూస్తోంది. కవిత చేతులు రామ్ షర్ట్ బటన్లను సడలించడం మొదలుపెట్టి ఒక్కొక్కటిగా తీసేస్తూ అతని ఛాతీపై స్పర్శ చేస్తూ ఆ వేడి శ్వాసని ఆస్వాదించింది. రామ్ కోరికలకు ఆగమని లేదు. అతని పెదాలు ఆమె చెవుల దగ్గర మత్తుగా పీకుతూ తన చేతులు ఆమె నడుము చుట్టూ బిగించింది. కవిత శరీరం చిలికిపోతూ తన శ్వాసని సర్దుకోవడానికి ప్రయత్నించింది. ఈ రాత్రి తీరని కోరికలతో నిండిపోయింది. రామ్ నెమ్మదిగా ఆమెను బెడ్పై పడుకోబెట్టి తన పెదాలతో ఆమె గొంతు చుట్టూ సున్నితంగా ముద్దులు పెట్టాడు. కవిత ఆ మత్తులో వణుకుతూ తన చేతులు అతని తలమీద నిమురింది. ఆ ముద్దులు ఒక్కొక్కటిగా కిందకు జారుతూ ఆమె హృదయానికి దగ్గరగా చేరుకున్నాయి. రామ్ గుండె వేగం కూడా కవిత లా వేగంగా దూసుకుపోతుంది. ఆయన చేతులు ఆమె తొడల మీద నెమ్మదిగా జారుతూ సున్నితంగా పిలిచేలా స్రవించాయి. ఆ వేడి, ఆ స్పర్శ కవితను మరింత మత్తులో ముంచేయటం మొదలుపెట్టింది.
వారి శ్వాసలు ఒక్కటయ్యాయి. ఆ గది లోపల కేవలం ముద్దుల శబ్దం, శ్వాసల వేడి మాత్రమే మిగిలింది. నెమ్మదిగా ఆ రాత్రి కోరికలు కళ్లెం లేని గరుడంలా విరిశాయి. ప్రతి క్షణం ఆ ప్రేమలో ఒక కొత్త మత్తుగా మారింది. చుక్కలు ఆకాశంలో మెరుస్తున్నాయి, కాని ఆ గది లోపల ఆ ప్రేమ జ్వాలలు మరింత ప్రకాశించాయి. ఆ రాత్రి గాలిలో కూడా ఒక మత్తు అలముకున్నట్లుంది. కవిత కొంచెం సిగ్గుతో, కొంచెం కోరికతో రామ్ను చూస్తూ తన గుండె వేగాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నించింది. కాని రామ్ కళ్లల్లోని తాపం ఆమెను ఆలోచించనివ్వలేదు. అతని చేతులు నెమ్మదిగా ఆమె తొడలపై నుంచి పైకి జారుతూ సున్నితంగా ఆమె కడుపు చుట్టూ బిగించి తనవైపు లాగాయి. ఆ స్పర్శతో కవిత శరీరం గలగల వణికింది. అతని పెదాలు ఆ గోరువెచ్చని చర్మంపై మృదువుగా కదిలాయి. ఒక్కో ముద్దు ఆ రాత్రిని మరింత మత్తుగా మార్చింది. రామ్ లేపుకుంటూ ఆమె బ్లౌజ్ హుక్లను సడలించాడు. ఆమె నైట్డ్రెస్ చివరిశేషం కూడా కిందకు జారుతూ ఆ శరీరం చంద్రకాంతి కింద ఒక శిల్పంలా మెరిసిపోయింది. కవిత శ్వాస వేగం పెరిగిపోయింది. ఆమె చెవి చుట్టూ, మెడ వెనక భాగం మీద రామ్ ముద్దులు పెట్టాడు. ఆ శీతల ముద్దులు, ఆ వేడి శ్వాసలు ఆమెను మరింత ఆ తీపి మత్తులో ముంచాయి. కవిత చేతులు రామ్ నడుము చుట్టూ గట్టిగా బిగించి తన శరీరం మొత్తం అతనిలో కలిపేసింది. ఆ గది లోపల వాతావరణం ఉత్కంఠతో నిండిపోయింది. రామ్ స్లోగా తన షర్ట్ మొత్తం తీయగా అతని గోరువెచ్చని శరీరం ఆమె శరీరానికి తగిలి రెండు హృదయాల వేగం ఒక్కటైంది. ఆ రాత్రి ఒక్కో ముద్దు, ఒక్కో తాకిడి, ఒక్కో స్పర్శ ప్రేమ పరాకాష్ఠకు తీసుకెళ్ళింది. రామ్ నెమ్మదిగా ఆమెని బెడ్పై లేపి తన చప్పున ముద్దులతో ఆమెను మత్తులో ముంచుతూ ఆమె గోరువెచ్చని చర్మంపైకి తన వేళ్లను సున్నితంగా నడిపించాడు. ఆ వేళ ఆ గదిలో కేవలం ప్రేమ శబ్దాలు మాత్రమే. ఆ పెదాల గలగల, ఆ శ్వాసల వేడి, ఆ ముద్దుల తీపి. ఆ రాత్రి ఆ ప్రేమ పరవశం ఆగని మత్తుగా మారి ప్రతి క్షణం కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. చుక్కలు ఆకాశంలో మెరుస్తున్నాయి, కాని ఆ గది లోపల ప్రేమ అగ్ని మరింత మిగిలింది. ఆ గదిలో ఒక్క శబ్దం కూడా వినిపించలేదు. రామ్ శ్వాస మాత్రమే ఆ వాతావరణాన్ని నింపింది. అతని కళ్లల్లో ఒక తీయని పిచ్చి మెరుపులు కనిపిస్తున్నాయి. కవితను తన పైకి లాగి తన కడుపు మీద మోపాడు. ఆమె జుట్టు రామ్ ఛాతీ మీద పడ్డప్పుడు ఆ చర్మం ఆ మృదువైన స్పర్శకి గలగల వణికింది. కవిత చేతులు అతని గుండె పక్కటెముకలపై సున్నితంగా నడిపి తన వేళ్లతో ఆ గోరువెచ్చని చర్మాన్ని సారించి తన సిగ్గు మర్చిపోయింది. రామ్ నెమ్మదిగా ఆమెని కిందకు దించుతూ తన పెదాల సంతోషంతో ఆమె దేహాన్ని స్పర్శిస్తూ ముద్దుల వరుసలో ఆమె పొడవైన మెడ కింద నుంచి కుడి భుజం వరకు నడిపాడు.
ఆమె బ్రాస్ట్రాప్ని తన వేళ్లతో సడలించి ఒక కొత్త మత్తు ప్రపంచంలోకి తీసుకెళ్లాడు. కవిత శరీరం పొడవుగా వణుకుతూ ఆ ముద్దుల వేడిలో మరింత మసలుకుంది. రామ్ నెమ్మదిగా బ్రాను సడలించి ఆ అందమైన గోరువెచ్చని శరీరాన్ని తన చేతులలోకి తేల్చుకున్నాడు. ప్రతి ముద్దు, ప్రతి తాకుడు ఆ రాత్రి ప్రేమను పరాకాష్ఠకు తీసుకువెళ్ళింది. ఆ రెండు శరీరాలు ఒక్కటయ్యే క్షణాల్లో ఒక్కొక్కసారి ఆమె నెమ్మదిగా రామ్ పేరును పిలవగా అది మరింత తీయగా ముద్దుల వర్షంలా మారింది. రామ్ వేళ్లు ఆ సున్నితమైన చర్మంపై తేలుతూ ఆమె నడుము చుట్టూ బిగించి తనదైన వాడిలా తన శరీరాన్ని గట్టిగా కలిపాడు. ఆమె నైట్డ్రెస్ చివరి చారలు కూడా ఆమె మీద ఉండకుండా జారిపోయాయి. ఆ చలికాలపు గాలి కూడా ఆ ప్రేమ వేడిని తగ్గించలేకపోయింది. ఆ రాత్రి ఆ పెదాలు, ఆ ముద్దులు, ఆ సన్నివేశాలు ప్రతి క్షణం కొత్త ప్రేమ చాప్టర్గా మారాయి. ఆ గదిలో శబ్దమని తెలిసినది కేవలం ఆ గుండె ధారలు, ఆ శ్వాసల వేడి మాత్రమే. రామ్ నెమ్మదిగా తన లిప్స్తో ఆమె శరీరాన్ని తీయగా తనదైనదని గుర్తుచేస్తూ ముద్దులతో నింపాడు. ప్రతి స్మెల్లు, ప్రతి ముద్దు, ప్రతి తాకిడి ఆ ప్రేమ వాతావరణాన్ని మరింత మత్తుగా మార్చింది. ఆ రాత్రి చుక్కలు కూడా సాక్షిగా ఆ ప్రేమ యాత్రను చూసి సిగ్గుతో మసలుకున్నాయి.